నీ దిశ మారితే నీ దశ మారుతుందని చెప్పి బాగున్న ఇళ్లనే కూలగొట్టిస్తున్న వాస్తు, దేవుడి పేరిట జేబులు కొడుతున్న పూజారీ వర్గం, మానవ మేధస్సుకు మేకులు దిగ్గొడుతున్న కర్మ సిద్ధాంతం, ఆత్మ పరమాత్మల మధ్య మధ్యవర్తిత్వం నటిస్తున్న పురోహిత వర్గం, మానవతని ముక్కలు ముక్కలుగా నరుకుతున్న కుల వ్యవస్థ, కాళ్లకు చేతులకు రంగుదారాలు కట్టుకుని మొలకు తాయెత్తులు కట్టుకుంటున్న విద్యార్థులు, సెల్ ఫోన్లకు, స్మార్ట్ ఫోన్లకు, టీవీలకు, ఇంటర్నెట్లకు బుర్రల్ని తాకట్టు పెడుతున్న యువజన వర్గం, గొరిగిన బొచ్చుని డాలర్లలోకి మార్చుకుంటున్న పాలకులు, పాలకుల అడుగులకు మడుగులొత్తుతున్న పురోహిత వర్గాలు. ఇది దేశమా లేక పాలక పురోహిత వర్గాలు దోచుకు తినేందుకున్న కోశమా? అదీగాక ప్రజల అజ్ఞానాన్ని చూసి మానవ కంకాళాలు కరాళ నృత్యం చేస్తున్న శ్మశానం.